Hi friends, welcome to our channel Yadikivlogs. ఈరోజు మనం యాడికి సంత మార్కెట్ శ్రీ చౌడేశ్వరి దేవి జయంతి సందర్భంగా ఆలయం వద్ద పూజలు ఇంకా అన్నదానం ముగించుకొని సాయంత్రం గ్రామోత్సవం నిర్వహిస్తున్నారు. ఈ గ్రామోత్సవం వీడియో ఫుల్గా చూడండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
నమో వేదమాత, నమో సాక్షి మాత.
చూడండి, శ్రీ చౌడేశ్వరి దేవి ఉత్సవ విగ్రహాన్ని రథంలో ఎంత ముచ్చటగా అలంకరించారో. ఇక్కడ పూజలు నిర్వహిస్తూ టెంకాయలు కూడా కొడుతున్నారు. అమ్మవారిని తోమాలతో ఇంకా పూలమాలతో చక్కగా అలంకరించారు. ఇది వినాయక స్వామి గుడి వద్ద రథం వెనకనే మనకు ఆలయ కమిటీ వారు ప్రసాదం వితరణ చేస్తున్నారు. చాలామందికి ఇక్కడ దాదాపు వేల మందికి ప్రసాద వితరణ చేశారు. చూడండి, ప్రతి కాలనీలోని మహిళలందరూ రోడ్డు వైపుకు పెద్ద ఎత్తున వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. చూడండి, రథోత్సవం ఇంకా రాఘవేంద్ర కాలనీ ఇంకా నారాయణ స్వామి కాలనీ వైపుకు వచ్చింది. ఇక్కడ మహిళలందరూ కూడా అమ్మవారికి దర్శించుకొని టెంకాయ కొడుతున్నారు. చాలామంది ఉంటారు కదా, ఇంకా గుడికి రాలేని వారు కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు. ఇంకా ట్రాఫిక్ ఇబ్బంది ఇక్కడ చాలా అయిందని చెప్పేసి పోలీసు వారు ట్రాఫిక్ను తరలిస్తున్నారు. ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అమ్మవారి గ్రామోత్సవం సవ్యంగా జరపాలని చెప్పేసి యాడికి మండల సిఐ గారు కూడా ఇక్కడికి వచ్చి ఈ గ్రామోత్సవాన్ని పరిశీలిస్తున్నారు. గ్రామోత్సవంలో ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆలయ కమిటీ వారిని అడిగి తెలుసుకొని గ్రామోత్సవం ఇంకా ఎటువైపు వెళ్తుంది, రూట్ మ్యాప్ అంతా అడిగి తెలుసుకుంటున్నారు. కమిటీ వారు కూడా ఇంకా పోలీసు వారికి సహకరిస్తూ ట్రాఫిక్ నియంత్రణని తరలిస్తున్నారు. గ్రామోత్సవంలో ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆలయ కమిటీ వారు కూడా చర్యలు తీసుకుంటున్నారు. చూడండి, సిఐ గారు గ్రామోత్సవం వెంటే ఉండి అంతా పరిశీలిస్తున్నారు.
దాదాపుగా ఆ వినాయక గుడి వద్ద నుంచి ఓం శాంతి వద్ద వరకు ఈ తొగట వీర క్షత్రియులందరూ అమ్మవారి గ్రామోత్సవం పొడవునా అందరూ పాల్గొంటున్నారు. చూడండి, రాఘవేంద్ర కాలనీ వాసులు, మహిళలు ఇంకా చాలా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు. ఇక హిందూ శ్మశానం వైపు వచ్చింది కదా, ఇక్కడ ఆలయ కమిటీ వారు అమ్మవారికి ఏ దిష్టి తగలకుండా గుమ్మడికాయను ఇంకా అమ్మవారి పద్యాలతో అమ్మవారిని శాంతిపరుస్తూ గ్రామోత్సవంలోకి ఆహ్వానిస్తున్నారు. చూడండి, ఇక్కడ ప్రసాద వితరణ కూడా చేస్తున్నారు. కాలనీలోని మహిళలందరూ రోడ్డుపైకి వచ్చి అమ్మవారి ప్రసాదంగా అందరూ స్వీకరిస్తున్నారు. ఆలయ కమిటీ వారు దాదాపుగా చాలా మందికి, వేల మందికి అన్నప్రసాదన చేస్తున్నారు.
అంత ముందర పెట్టి నిలబెట్టకూడదా?
ఇక్కడ మనకు ఆలయ కమిటీ వారు ప్రసాద వితరణ కూడా చేస్తున్నారు. చూడండి. ఇది రాఘవేంద్ర కాలనీ సిఐ ఆఫీస్ దాటాక ఇక్కడ ఉన్న వీధి. ఇక్కడ మహిళలు కూడా అమ్మవారి దర్శనం చేసుకోవడానికి రోడ్డుపైకి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు. ఇంతవరకు మీరు వీడియో చూస్తున్నారంటే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. తర్వాత మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే, ఎందుకంటే నేను వీడియో పెడితే మీకు నోటిఫికేషన్ రూపంలో వీడియో వస్తుంది. ఇప్పుడు ఇంకా యాడికి ఊరి చివర ఓంశాంతి వద్దకు వచ్చేసాము.
శ్రీ చౌడేశ్వరి రథం ఇంకా ఊరి చివరికి వచ్చింది. ఇక్కడ మళ్ళీ తిరిగి ఊరిలోకి పయనిస్తుంది. ఈ అమ్మవారి రథోత్సవం ఇంకా బస్ స్టాండ్ వద్దకు వచ్చి అలాగే కోన రోడ్డు వైపు నుంచి వెళ్ళి మన ఆలయానికి చేరుకుంటుంది. ఈ వీడియో పూర్తిగా చూడండి. మన యాడికిలో ఏ వేడుక జరిగినా మన ఛానల్లో వీడియో ఉంటుంది. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వారందరికీ నా తరపున అందరికీ ధన్యవాదాలు. వీడియో చూస్తూ ఉండండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you.